Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. Yash కథానాయకుడిగా నటిస్తున్నటువంటి సినిమా టాక్సిక్ మార్చి 19వ తేదీ ఈద్ సందర్భంగా ఆ సినిమా విడుదలవుతుంది. అదే రోజు ధురంధర్ 2 కూడా, రణ్వీర్ సింగ్ సూపర్ డూపర్ హిట్ అయినటువంటి ధురంధర్ సినిమాకి సీక్వెల్, ఆదిత్య ధర్ డైరెక్ట్ చేసినటువంటి సినిమా అదే రోజు వస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల బిజినెస్ ఏదైతే ఉందో, ప్రీ బిజినెస్ ఏదైతే ఉందో అది ఇప్పుడు వార్తల్లో నిలిచింది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, దిల్ రాజు ఈ సినిమాని రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి 120 కోట్ల రూపాయలకి కొనుగోలు చేశాడు అని చెప్పేసి స్వయంగా ఆయన పిఆర్ఓ నుంచి వచ్చినటువంటి ఒక ప్రెస్ నోటు. సో మీడియాలో అందరూ కూడా దాన్ని ప్రచురించారు. అఫీషియల్ పోస్టర్ మాత్రం ఇలా రిలీజ్ చేశారు, Andhra Pradesh Telangana distribution by SVC release అని చెప్పేసి, శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్, దిల్ రాజు శిరీష్ కి సంబంధించినటువంటి ఇది 19వ తేదీ రిలీజ్. దీంట్లో మాత్రం ఈ అఫీషియల్ పోస్టర్లో మాత్రం ఎంత కొన్నారనేది ఏం చెప్పలేదు. కానీ ఒక పోస్టర్లో పెట్టకపోయినా ప్రెస్ రిలీజ్ లో మాత్రం 120 కోట్లకి కొనుగోలు చేశాము అని చెప్పేసి అది పంపించడం మాత్రం ఇప్పుడు అంతా కూడా చర్చనీయాంశమైంది. సాధారణంగా ఎవరు కూడా పెద్ద డిస్ట్రిబ్యూటర్లు ఎవరు కూడా ఒక సినిమాని మేము ఇంత పెట్టి కొన్నాము అని చెప్పి ఎవరు కూడా బహిర్గతం చేసుకోరు. మరి ఎందుకని దిల్ రాజు 120 కోట్లకి మేము కొన్నాము అని చెప్పేసి మీడియాకి రిలీజ్ చేశారు అనేదే ఇప్పుడు అంతటా చర్చనీయాంశమైంది. దీని మీద ఇండస్ట్రీ వర్గాల్లో రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే 120 కోట్ల రూపాయలకి మేము కొనుగోలు చేశామంటే ఆ స్థాయిలో బయ్యర్స్ వస్తారు, ఎక్కువ రేట్లకి అమ్మొచ్చు అనేటువంటి ఉద్దేశంతోనే ఇలాంటి ఒక ఫీలర్ని వదిలారు అని చెప్పేసి ఇండస్ట్రీ వర్గాల్లో చాలా మంది భావిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా దీని గురించినటువంటి చర్చలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, డిబేట్స్ జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా కేవలం పీఆర్ స్టంట్ మాత్రమే, అంత సీన్ లేదు. టాక్సిక్ కి 120 కోట్లు పెట్టి కేవలం రెండు తెలుగు సినిమాలకి కొనుగోలు చేసేంత సీన్ లేదు అని సోషల్ మీడియాలో కొంతమంది కామెంట్లు పెడుతూ ఉన్నారు. అసలు నిజంగా ధురంధర్ 2 మీద వస్తున్నటువంటి ఒక సినిమాకి ఇంత పెడతారా అనేదే ఇప్పుడు నిజంగానే ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి విషయం. ఎందుకంటే KGF 2 కానివ్వండి, అలాగే అదే కన్నడ నుంచి వచ్చినటువంటి కాంతారా చాప్టర్ 1 కానివ్వండి, అవి 100 కోట్ల రూపాయల షేర్ని సాధించలేదు. అలాంటప్పుడు ఎలా 120 కోట్లు పెట్టి ఈ సినిమాని టాక్సిక్ ని కొంటారు? KGF 2 కంటే ఏమన్నా టాక్సిక్ ఏమన్నా దానికంటే మించినటువంటి హైప్ తో వస్తున్న సినిమానా, క్రేజ్ తో వస్తున్న సినిమానా అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఈ సందర్భంగా KGF 2కి అలాగే కాంతారా చాప్టర్ 1కి ఆ కలెక్షన్స్ ఏ రీతిలో వచ్చాయో అది కూడా మీకు చెప్తాను. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. ఇది మనకి స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది, చూడొచ్చు ఒకసారి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్ షేర్ వాల్యూ KGF 13 కోట్ల రూపాయల షేర్ మాత్రమే సాధించింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. అప్పటికి అది చాలా ఎక్కువ కింద లెక్క. ఏ మాత్రం హైప్ క్రేజ్ లేకుండా ఆ సినిమా వచ్చింది. యష్ కూడా తెలుగు వాళ్ళకి తెలియదు, కానీ 13 కోట్ల రూపాయలు అది షేర్ సాధించడంతో అదే అప్పుడు చాలా పెద్ద విషయంగా విశేషంగా చెప్పుకున్నారు. ఆ తర్వాత ఏకంగా కేజీఎఫ్ 2కి ఏది మనకు తెలుసు, కేజీఎఫ్ 2కి ఏ రేంజ్లో క్రేజ్ వచ్చిందో మనకు తెలుసు. ఆ అంత క్రేజ్లో అది సాధించినటువంటి షేర్ వాల్యూ 85 కోట్ల రూపాయలు రెండు తెలుగు రాష్ట్రాల్లో అని మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్పినటువంటి విషయం. ఇక అదే తరహా హైప్ తోటి క్రేజ్ తోటి వచ్చినటువంటి సినిమా కాంతారా చాప్టర్ 1. అంతకుముందు కాంతారా సినిమా వచ్చి పెద్ద హిట్ అయింది అది. సో దానికి అది హిట్ అవడంతో కాంతారా చాప్టర్ 1 మీద విపరీతమైనటువంటి అంచనాలు వచ్చాయి. దానికి తగ్గట్లే ఆ సినిమా ఏకంగా 67 కోట్ల రూపాయల షేర్ సాధించింది. మరి ఇప్పుడు టాక్సిక్ ప్రీ బిజినెస్ వాల్యూ ఎంత? 120 కోట్లు. ఏది దిల్ రాజు పిఆర్ పంపించినటువంటి ఆ ప్రెస్ నోట్ లో ఉన్నటువంటి విషయం ప్రకారం 120 కోట్లు మొత్తం అందరూ కూడా అది క్యారీ చేశారు. మరి ఎలా మ్యాచ్ అవుతుంది? కేజీఎఫ్ 2తోనే మ్యాచ్ కావట్లేదు, కాంతారా చాప్టర్ 1కి మ్యాచ్ కావట్లేదు. మరి ఇదే 120 కోట్లు అంటే ఇక ఆ 120 కోట్ల పైగా నీకు షేర్ రావాలి, ఆ పైన వచ్చేదే నీకు లాభం అవుతుంది. అసలు 100 కోట్ల షేర్ అయినా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి వస్తుందా అని ఈ బిజినెస్ వ్యవహారాలు, ట్రేడ్ వ్యవహారాల గురించి బాగా తెలిసిన వాళ్లే ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇది కేవలం హైప్ కోసం, పిఆర్ స్టంట్ కోసమే మేము ఇంత పెట్టి ఈ సినిమా హక్కులను కొన్నామని చెప్పేసి దిల్ రాజు వాళ్ళు ప్రాపగాండా చేసుకుంటున్నారు అని భావిస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. మరి చూడాలి అసలు నిజంగా అది 120 కోట్లు పెట్టి కొన్నారా లేదా. ఎందుకంటే ఎవరైతే ఈ హక్కులు అమ్మారో టాక్సిక్ ప్రొడ్యూసర్స్, కేవీఎన్ ప్రొడక్షన్స్ వాళ్ళు ఏమి మేమంత మాకు అంత రాలేదు అని చెప్పేసి వాళ్ళ నుంచి అధికారికంగా రాదు, ఫ్యూచర్లో కూడా రాదు. సో వీళ్ళు కూడా దీన్ని పోస్టర్లో ఏమీ పెట్టలేదు, అదంతా కూడా ఒక పిఆర్ స్టంట్ లాగా వచ్చింది. కాబట్టి తక్కువ చెప్తే ఇంకా తక్కువ ఆఫర్లు వస్తాయి, బిజినెస్ ఆఫర్లు వస్తాయి బయ్యర్స్ నుంచి, ఎగ్జిబిటర్ నుంచి అడ్వాన్సులు తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అది చెప్పకపోతే ఓపెన్ గా చెప్పారంటే ఇది అంత రాలేదు, దిల్ రాజు మాకు అంత ఇవ్వలేదు అని చెప్పేసి కేవీఎన్ ప్రొడక్షన్స్ వాళ్ళు చెప్పడానికి సుముఖంగా ఉండరు. ఎందుకంటే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ కలెక్షన్స్ రావాలంటే, ఎక్కువ బిజినెస్ కావాలంటే, బయ్యర్స్ ముందుకు రావాలంటే ఆ అమౌంట్ ఎక్కువ చెప్తే ఎక్కువ వస్తుంది అనేది అక్కడ బిజినెస్ స్ట్రాటజీ కింద మనం భావించాలి. మరి ఎందుకని ఇది 120 కోట్లు అనే దాన్ని మన ముందుకి ప్రొజెక్ట్ చేశారో తెలియదు కానీ, బట్ ప్రస్తుతం అయితే నైజాం ఏరియాలో చాలా డిస్ట్రిబ్యూషన్ సంబంధించింది పోటాపోటీగా నడుస్తూ ఉంది అనే విషయం మనం చెప్పుకున్నాం. ఇప్పుడు దాకా మోనోపలితో రాజ్యం చేస్తూ వచ్చినటువంటి దిల్ రాజు వాళ్ళు మైత్రి మూవీ మేకర్స్ వచ్చిన తర్వాత ఒక 2 ఏళ్ల నుంచి కొంత డైవర్ట్ అయింది బిజినెస్ అనేది. ఇప్పుడు ఇంకొక పెద్ద పార్టీ వచ్చింది, అన్నపూర్ణ స్టూడియోస్, అక్కినేని నాగార్జున ఆయన ఆధ్వర్యంలో వచ్చినటువంటి కొత్త డిస్ట్రిబ్యూషన్ కంపెనీ అది. సో అది ఈ వారం నుంచే, అంటే ఈ వారం అంటే వచ్చే వారం నుంచి అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి మొట్టమొదటి సినిమాగా ఫంకీ సినిమా, సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళ సినిమా నైజాంలో వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ కింద రాబోతోంది. సో ఇట్లా మూడు పెద్ద పార్టీలు ఇప్పుడు నైజాంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో దిల్ రాజు వాళ్ళు తమని తాము ప్రొజెక్ట్ చేసుకోవటం కోసమే ఈ టాక్సిక్ అనే సినిమాని, యాక్చువల్గా ఈ టాక్సిక్ కోసం చాలా మంది మీన్స్ పెద్ద పెద్ద పార్టీలు, మరో రెండు పెద్ద పార్టీలు పోటీ పడ్డాయి. ఆ పోటీలో మొత్తానికి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ వాళ్ళు ఎక్కువ కోట్ చేశారనేది వాస్తవం. అందుగురించి కేవీఎన్ ప్రొడక్షన్స్ వాళ్ళు వాళ్ళకి ఇచ్చారు. కానీ అది 120 కోట్లు ఉంటుందా లేదా అని చాలా మంది సందేహాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి చూద్దాం, సినిమా విడుదలకు ముందు ఖచ్చితంగా వాస్తవాలనేవి బయటపడే అవకాశాలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. లేదా సినిమా రిలీజ్ అయిన తర్వాత అయినా బయటపడచ్చు. మరి నిజంగా 120 కోట్ల స్థాయిలో ఆ సినిమాకి కలెక్షన్లు వస్తాయా? Let us wait and see.